పప్పు ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కోని ట్వీట్ పెట్టడం అదన నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగలు అయితే రాయకుల లక్షలాది మంది సాక్షులు సాక్షిగా ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంట్లో ఎక్కడో చిన్నది డ్రోన్ పంపించడం కాదు రే ఇక్కడికి శబ్దంతో సచిపోతా ఒక్క సైనికుడు అరిస్తారంటే శబ్దానికి సచిపోతా బిడ్డా It's Maybe the one